శ్రీదేవీ భాగవతము పంచమాధ్యాయములో సతీ సావిత్రి వృత్తాంతములో సావిత్రికి యముడు తొలి వరమునొసగుట. సావిత్రి తన కథను పూర్తిచేసి, మహానుభావ, ధర్మస్వరూప, యమధర్మరాజా, ధర్మము అనేది ఎంత సున్నితమైనదో, ఎంతటి సూక్ష్మమైనదో సతీ సుకన్య వృత్తాంతము వలన బోధపడుతున్నది కదా. సుకన్య దేవతలకు చేసిన వాగ్దానము, చ్యవనుడు తన భార్య పట్ల చేసిన ధర్మనిర్ణయము, అటుపై అశ్వినీ దేవతలకు సోమపాన అర్హత కలిగించిన విధము, ఇవి మూడు అధర్మములే అయినప్పటికీ సందర్భానుసారము ధర్మములై ఖ్యాతిగాంచినవి కదా. అటువంటప్పుడు ఒక సతి తన పతి ప్రాణములను కోరుకొనుట అధర్మమెట్లవుతుంది? ధర్మపాలకుడవు కదా, నీకు సతీధర్మమును వివరించవలెనా అని ప్రశ్నించింది. యమధర్మరాజు ధర్మమీమాంసంలో పడ్డాడు. సావిత్రి వాదములో ధర్మమున్నది, కాని తానూ ధర్మనిరతుడే. ఒకసారి మృత్యువాత పడిన జీవుని తన లోకమునకు తీసుకొని పోవుటయే తన విద్యుక్త ధర్మము. దానిని వదులుకొనుట ధర్మవిరుద్ధమవుతుంది. అది లోక సంక్షోభ కారణమవుతుంది. ఆ విధంగా తలపోసిన యముడు, అమ్మా సావిత్రి, నీవన్నట్లు ధర్మము సూక్ష్మమైనది. దాని యథార్థ రూపము ఇది అని గ్రహించుట అసాధ్యం. కనుక నా విద్యుక్త ధర్మముననుసరించి నేను నీ పతి ప్రాణాలను నా లోకానికి తీసుకుపోవడం కూడా ధర్మసమ్మతమేనని గ్రహించు. అయినా నీ ధర్మసూక్ష్మతకు మెచ్చి నీకు ఒక వరమిస్తున్నాను. నీ పతి ప్రాణము తప్ప మరేదైనా వరం కోరుకో, అనుగ్రహిస్తాను అన్నాడు. సావిత్రి చేతులు జోడించి, సూర్యనందనా, మీ ధర్మకుశలతకు దయాశీలతకు నా వందనములు. మీరే వరమును అనుగ్రహిస్తున్నారు కావున మిమ్ము చిన్నబుచ్చుట ఇష్టములేక కోరుకుంటున్నాను. ఒక సతికి తన పతి తర్వాత అత్తింటివారే ముఖ్యులు కదా అన్నది. యముడు కల్పించుకొని, సరిసరి, నీ అత్తామామలకు నేత్రదృష్టి రాజ్యభోగము ప్రసాదిస్తున్నాను. ఇక నా కర్తవ్యమును నన్ను నిర్వర్తించుకోని అని పలికి తన యమపాశముతో సత్యవంతుని సూక్ష్మదేహమును లాగి దానిని యమపాశముతో తన మహిషమునకు కట్టి తాను మహిషమును అధిరోహించి యమలోక ప్రయాణము ఆరంభించాడు. సావిత్రి జగన్మాతను స్మరించి, అమ్మా జగన్మాత, నా భర్త ప్రాణములను తిరిగి తెచ్చుకొనుటకు కార్యార్థినై యముణ్ణి అనుసరిస్తున్నాను.
నా కట్టి శక్తిని ప్రసాదించు భారము నీదే అంటూ భక్తితో ప్రార్థించింది. మరుక్షణం దేవీ అనుగ్రహం చేత సావిత్రి తన సజీవ శరీరముతో ఆకాశయానము చేస్తూ యముణ్ణి అనుసరించసాగింది. అలా వారి ప్రయాణం కొంత దూరం సాగాక అధోలోకమైన నరకలోకమునకు చేరు మార్గమును సమీపించిన యముడు ఆ పాతాళ మార్గములో ప్రవేశించబోతూ తనని అనుసరించి వస్తున్న సావిత్రినిగాంచి నిశ్చేష్టుడయ్యాడు. ఆమె మొండితనము, పట్టుదల అతనికి ఆగ్రహము తెప్పించింది. యముడు తన వాహనమును నిలిపి, సావిత్రీ, నీవు కోరిన వరమును అనుగ్రహించినాను కదా! ఇంకా వదలక ఏల నా వెంటబడుతున్నావు అని కోపంగా అడిగాడు. సావిత్రి చేతులు జోడించి, అలా ఆగ్రహించకు ధర్మపురుషా! నీవు నేను కోరకనే వరమును అనుగ్రహించావు కావున స్వీకరించాను. నన్ను నీ వెంట రావలదని నీవు చెప్పలేదు. చెప్పినా పాటించడం నాకు భావ్యము కాదు. పతిని అనుసరించుట సతీధర్మము కదా అని ఎదురు ప్రశ్నించింది. ఏమేమి ధర్మము పేరు చెప్పి నన్ను ఏమార్చ ప్రయత్నిస్తున్నావా సావిత్రీ? యమధర్మమును మించిన ధర్మము ముల్లోకములలో లేదను సంగతి నీకు తెలియదా? నీవేదో మాయచేసి నన్ను అనుసరించినా ఎంత దూరము రాగలవు? ఇక ముందు నేను ప్రయాణించు మార్గము సజీవులకు దుర్లభము. పదును కత్తుల వంటి కటికరాతి నేలలపై పాదములు మోపినంతనే కరకరమని కండలు కోయబడి వలవల రక్తము కారిపోవును. ఆ బాధ భరించలేక అడుగు తీసి అడుగు వెయ్యలేక మృతజీవులే వలవల ఏడ్చుచుందురు. సుకుమారివి, అబలవు, నీవా మార్గమున ప్రయాణించలేవు. నీ ధర్మపన్నాలు కట్టిపెట్టి ఇకనైనా వెనుతిరిగిపో. ఒకసారి మరణించిన వాని ప్రాణములు తిరిగి ప్రసాదించుట ధర్మవిరుద్ధము. అది ఈ యమధర్ముని పాలనలో ఇంతవరకు జరగలేదు, ఇక ముందు జరగదు. పోపో అని యముడు అన్నాడు. సావిత్రి మరలా నమస్కరించి, దయానిధివైన ధర్మరాజా, నీవు ధర్మమునకు ప్రతినిధివి కాని అధర్మమునకు అసత్యమునకు ప్రతినిధివి కావు. నీవు అనుగ్రహించిన వరమును నీవే మర్చిపోయి జరగలేదంటూ అసత్యములాడుట నీవంటి వారికి తగదు అని చెప్పింది. యముడు త్రుళ్ళిపడి, నేనా అసత్యవాదినా అని రెట్టించాడు. కాదా, నీ తండ్రి సూర్యవంశస్థుడైన హరిశ్చంద్రుని చరిత్రను ఒక్కసారి జ్ఞప్తికి తెచ్చుకో. పోని నన్ను వివరించమందువా అంటూ సావిత్రి హరిశ్చంద్రుని చరిత్రను చెప్పసాగింది.